అల్లూరి జిల్లా హుకుంపేట మండలం బారపల్లి గ్రామంలో మలబరీ రైతు దళాయి ప్రకాష్ రావు నాణ్యమైన విత్తనాలు అధికారులు అందించకపోవడంతో ఆర్థికంగా నష్టపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. తనకున్న 6 ఎకరాల మల్బరీ తోటలో మలబరీ పెంచామని, మొదట మూడు పంటలకు మంచి లాభాలు వచ్చాయని, నాలుగో పంట వచ్చేసరికి నాసి రకం విత్తనాల వలన గూడు కట్టక బాగా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తక్షణ చర్యలు చేపట్టి మలబరీ రైతులను ఆదుకోవాలని కోరారు.
ట్రై చేశారా
ఈ విషయంపై పరిశ్రమ సహాయ అధికారి సన్యాసిరావును వివరణ కోరగా పంట విత్తనాలపై అధికారులకు ఫిర్యాదు చేస్తామని, మరలా పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని ఆయన తెలిపారు.
ఇంచుమించు ఇవాళ సండే అయినా మాకు సండేతో ఇది అవ్వదు. ఎందువల్ల అంటే
నా పేరు దళాయి ప్రకాశారావు. మేమేమో వచ్చేసి 6 ఎకరాలు మల్బరీ తోట వేసాము. మాకు ఇప్పటి వరకు నాలుగు పంటలు పెట్టాము. మూడు పంటలు మంచి పంటలు వచ్చాయి. నాలుగో పంట వేసేసరికి, పంట దశకి వచ్చేసరికి గూడు కట్టట్లేదు. మంచి విత్తనం సప్లై చేయకపోవడం వల్ల పంట నష్టం వచ్చింది. కావున అధికారులు మంచి విత్తనం సప్లై చేసి మమ్మల్ని, మా లాంటి రైతులకి ఆదుకోవాల్సింది కోరుచున్నాము. మరియు నాకు ఈ పంటకి వచ్చే 30,000 నష్టపరిహారం ఇప్పించి గలరని అధికారులను, ప్రభుత్వంని కోరుచున్నాను.
ఇటువంటి ప్రాబ్లం ఎప్పుడూ రాలేదు ఇదే.
పెద్ద రైతు అని.
సహాయ పట్టు పరిశ్రమ అధికారి, నా పేరు జి సన్యాసిరావు. నేను ఇలాగా మన పాడేరు డివిజన్లోనేమో ఆరు మండలాలు చూస్తున్నాను. మేము ఇక్కడ లాస్ట్ 2023-24 నుంచి ఇప్పుడు వరకు మేము సప్లై చేసిన లేన్స్లో డ్యామేజ్ ఏం లేదు. ఈసారి ఏమైందంటే కిందని క్రాప్ హాలిడే ప్రకటించడం వల్ల సీడ్ ప్రాబ్లం ఏర్పడింది. మా రైతులకి ఇక్కడ అర్జెంటుగా మరి తోటలో మన క్లైమేట్ బాగుండి ఇక్కడ గుడ్లు పెట్టవలసి ఏం చేసామంటే మేము మాకు సప్లై చేసే బిల్డర్కి ఏమోని సెంట్రల్ సిల్క్ బోర్డు వాళ్ళకి ఏమోని ఆర్డర్ ఇచ్చాం. సెంట్రల్ సిల్క్ బోర్డు వాళ్ళు ఏమోని మా దగ్గర లేన్స్ లేవు అని ఏమని వేరే నెంబర్ ఇవ్వడం వల్ల వేరే గ్రైనేజ్కి ఏమని మేము ఆర్డర్ ఇచ్చాము. వాళ్ళు ఏం చేశారంటే సెంట్రల్ సిల్క్ బోర్డు లేన్స్ కాకుండా ప్రైవేట్ గ్రైనేజ్ లేన్స్ మాకు సప్లై చేశారు. అది ఎందువల్ల అయిందంటే మాకు చాకీ దశలో తెలియదు, పట్టు పురుగులు పెంపకం ఇదిలోనేమో చాకీ దశలో తెలియదు. నాలుగో దశ పురుగుల తర్వాత స్పిన్నింగ్ స్టేజ్లోనూ తెలుస్తుంది. ఈ స్పిన్నింగ్ స్టేజ్కి వచ్చేసరికి ఏమో అని గ్రాసరీ వచ్చి పురుగు స్పిన్నింగ్ కాకుండా డ్యామేజ్ అయ్యింది. దీనివల్ల రైతు ఏమోని చాలా ఇబ్బంది అయ్యాడు. దీని మీద మేము పై అధికారులకు కూడా వివరించడం జరిగింది. అలాగే మళ్ళీ రేపు కూడా మా జిల్లా అధికారికి కూడా దృష్టిలో తీసుకెళ్ళి మా కమిషనర్ గారి దృష్టిలో కూడా ఈ విషయం, ఎవరైతే మాకు లేని సప్లై చేశారో అతని మీద చర్యలు తీసుకోమని మేము లెటర్ కూడా రేపు మా డిఎస్ఓ గారి ద్వారా, డిస్ట్రిక్ట్ సెరికల్చర్ ఆఫీసర్ గారి ద్వారా కూడా మేము లెటర్ కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాం. ఎందువల్ల అంటే ఇలాంటి ప్రాబ్లం వచ్చిందంటే రైతు చాలా ఇబ్బంది అవుతుంది, రైతు ఇబ్బంది అవుతాడు. ఇలాంటి పరిస్థితి మళ్ళీ ఫ్యూచర్లో ఏ రైతుకి రాకుండా మేము తగు జాగ్రత్తలు తీసుకొని డిజిన్ఫెక్షన్స్, అలాగే ఈ వాళ్ళకి రావాల్సిన పారితోషికం ఏమైనా ఉంటే అది మా డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి మా జిల్లా అధికారి గారితో చెప్పి మేము తగు న్యాయం చేస్తామని తెలియపరుచుకుంటాం.